కింద ఊరు నుంచి మనం కొండ మీదకి వచ్చేసాం. ఇతను మన కొత్త కెమెరామెన్.
హాయ్ ఫ్రెండ్స్, నేను chiranjeeviasrpaderu. ఈరోజు మనం చీపురు కోసం కొండ మీద వచ్చేసాం. మన ఊరు అది. అక్కడి నుంచి ఇలా ఎక్కుతూ కొండపైకి వచ్చేసాం. ఇప్పుడు మనం చీపురు కోసం ఇంకొంచెం ముందుకెళ్ళాలి. ఈ వీడియో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా కొండలో ఉండే చాలా అనేక విషయమైనవి మీకు ఈరోజు నేను చూపించబోతున్నాను. అలాగే కొండ చీపురు ఎలా కోస్తారో కూడా మీకు చెప్పబోతున్నాను. సరే ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అడ్డకాయలు కాయడానికి అడ్డపూలు అయితే పూసింది ఫ్రెండ్స్, చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, పక్షులు ఈ ప్లేస్ని ఎంత నున్నగా చేసిందో. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, అక్కడ ఉంది కానీ ఎక్కువ లేదు, అలాగే ముద్ర లేదు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది. ఇది మంచి సైజులో కూడా వచ్చింది, దగ్గర నుండి చూపిస్తున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరో అడ్డకాయలు కలిసినట్టున్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, దిగరా అన్న దిగకుండా ఆడుతున్నాడు పిల్లోడు. పైనుంచి కింద పడితే ఇక అంతే సంగతులు.
ఇదిగోండి ఫ్రెండ్స్, కొండ చీపురు ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇవి చాలా బాగా రిచ్ ఉన్నది చూడండి. ఇవి లంక ప్రదేశాల్లో ఎక్కువగా ఉంటుంది. ఇలా గడ్డ ఎక్కువగా వెళ్ళే ప్రదేశాల్లో ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా మొలుస్తుంది. అలాగే వీటిని కొంతమంది అయితే పెంచుకుంటుంటారు, ఎందుకంటే ఇలా ఇంత మీదకి వచ్చి తీయలే తీయలేరు కాబట్టి వీటిని జాగ్రత్తగా ఇలా చుట్టినంత కట్ చేయాలి. అయితే ఇలా నీట్గా చేసుకొని మనం వీటిని ఆ పక్కన ఒకటి పెట్టుకోవాలి. వీటిని ఇలా వరుసగా పెట్టుకోవాలి.
అవతల పక్క ఉన్న చీపురుని నరికేసి తీసుకొస్తున్నాను. చాలా ఎక్కువ దొరికింది అక్కడ. చూడండి, కింద పడేసాను. స్లోగా పెడితే చాలా ఎక్కువ టైం అయిపోతుంది కనుక స్పీడ్ మోడ్లో పెట్టాను, క్షమించండి. కత్తితో కాకుండా ఈ విధంగా చేస్తే ఇంకా స్పీడ్గా అవుతుంది, చేస్తారు. చూడండి ఎంత రిచ్ ఉందో.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత టైం వరకు కోసినవి ఇంత అయింది. సుమారు గంట పట్టింది వీటిని కోయడానికి. సమయం అనేది చాలా ఎక్కువ దొరికింది.
ఇవి ఆరిపోతే చాలా తక్కువ అవుతుంది. మా అంతే రెండు కట్టలు అవుతుంది ఇది ఇది కలిపి.
ఈ చీపురు కోసం నా చేతి చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో. అక్కడ ఒక గాయం, ఇక్కడ ఒక గాయం అయింది. ఇంకా ఈ వేస దగ్గర ఒకటి, కిందన ఒకటి, మూడు గాయాలు అయింది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంతే. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.